వదిలేసిన వ్యక్తులు వాళ్ళందరూ. వాళ్ళు 20 సంవత్సరాలు పెళ్లి చేసుకోకుండా దేశానికి వదిలేసి, ఆ తర్వాత పెళ్లి చేసుకోవచ్చు లేదని చేసుకోకపోవచ్చు, దేశం కోసం దశాబ్దాలు వదిలేసిన వ్యక్తులు, వాళ్ళతో మనం పోటీ పడలేం. ఒకవేళ పోటీ పడాలంటే మనదైన ఆలోచన విధానంతో మీరు పోటీ పడి దీనికోసం మీరు బతకగలిగి, దీనికోసం మీరు ప్రాణాలు అర్పించగలిగే శక్తి ఉండి, మీరు చిన్న చిన్న గ్రూపులుగా, ఒక నియోజకవర్గానికి లక్షల మంది అవసరం లేదు, వేల మంది అవసరం లేదు, 10 మంది, 10 మంది. అరే ఒక pawan kalyan అనేవాడు ఒక్కడు తెగిస్తే జీవితం మీద ఇంతమంది వచ్చారే, ఒక్కడు ప్రాణం మీద వదిలేస్తే. అలాంటిది నాలాంటి వాడు ఊరికి ఒక్కడుంటే చాలు, ఒక్కడు ప్రాణాలు తెగించి పిచ్చి పిచ్చిగా యుద్ధం చేయడం కాదు, ఒక ఆలోచనతోటి, ఒక పద్ధతితోటి, ఒక ఆలోచన విధానంతో మీరు యుద్ధం చేయగలిగితే ఎంతమంది ఫ్యాక్షన్ లీడర్లు ఉంటే చేయగలరండి? మనల్ని ఆపగలరా ఎవడన్నా మనల్ని? అంటే ఆలోచన లేకుండా చేసే యుద్ధం చంపేస్తుంది, కానీ ఆలోచనతో చేసే యుద్ధం చాలా బలమైంది, గుర్తుపెట్టుకోండి. దీనికోసం నేను ఏం చేయగలనంటే, ఎందుకు మిమ్మల్ని రెచ్చగొట్టను వెంటనే వెంటనే వచ్చేసంటే, నాకు మిమ్మల్ని అందరినీ చూస్తే నాకేమనిపిస్తుంది అంటే వచ్చి నా మీద పడిపోతారు. ఒకసారి నేను యాక్టర్ అయినందుకు చాలా ఇబ్బంది ఉంటుంది నాకు, చాలా ఇబ్బంది పడుతుంది. వచ్చి ఫోటోలు తీసేసుకుందాం, ఒక ఫేస్బుక్లో పెట్టేద్దాం, లేదంటే ట్విట్టర్లో పెట్టేసుకుందాం, లేదంటే మాకు ఇది, దీనికి నేను రాలేదమ్మా, దీనికి దయచేసి మీరు అర్థం చేసుకోండి, దీనికి రాలేదు. మీరు ఎప్పుడన్నా చూసారా నా సినిమాల్లో ఎప్పుడన్నా బయటికి రావడం చూసారా ఎప్పుడన్నా? కానీ ఇప్పుడు ఎందుకు బయటికి వస్తున్నాను, ఏం ఉండాలో నాకు? ఎక్కడో మన కదిరిలో ఒక ఆడబిడ్డ అక్కడి నుంచి తీసుకెళ్ళిపోతే కడుపు మంట నన్ను రాజకీయాలకు తీసుకొచ్చింది అండగా నిలబడటానికి. ఆ వేదన, అరే ఎవరు మాట్లాడేంట్రా ఈ సమాజంలో? ఎవరికి దమ్ము లేదు, ధైర్యం లేదు, తెగింపు లేదు, ఒక్కడు మాట్లాడండి. ఆ ఆవేదన నన్ను పట్టుకొచ్చింది రాజకీయాల్లోకి. ఎందుకంటే నువ్వు ప్రపంచాన్ని మార్చాలంటే ముందు నువ్వు మారు. అది నేను 21 ఏళ్ల వయసులో చెప్పుకొని చెప్పుకొని 2 దశాబ్దాలు చెప్పుకున్న తర్వాత వచ్చాను. నేను చాలా ఆలోచించి వచ్చాను రాజకీయాల్లోకి, చాలా ఆలోచించి వచ్చాను. నేను నుంచి కోరుకునేది చాలా సహనం, తర్వాత ఆలోచన, లోతైన ఆలోచన కావాలి, చదవాలి మీరు. ఈ రోజు వచ్చేసి మీరు చేతులు ఊపేసి వెళ్ళిపోతే దీనివల్ల ఏం జరగదు, నేను చెప్తున్నాను. అలాగే ఇక్కడున్న యువ నాయకులందరికీ చెప్తా ఉన్నాను, మీకేం సరదాగా మీరు ఏదో గొప్ప చేస్తారని మీరు గొప్ప నాయకులను టికెట్లు ఇవ్వాల. మీకు కడుపు మంటుంది, మీరు ఎంతకాలం మీ కడుపులో దాచుకోగలరు? 2 దశాబ్దాలు దాచుకోగలరా? 2 దశాబ్దాలు మీరు నమ్ముకున్న ఆలోచనకి మీరు నిరంతరంగా పోరాటం చేయగలరు. ఆ శక్తి మీ దగ్గర ఉందా? ఆ శక్తి మీ దగ్గర ఉన్నప్పుడు ఇక్కడ నా కోసం వచ్చిన ఈ యువ సైన్యం అంతా మీకు వెన్నంటే ఉంటుంది. అంత త్యాగం చేయగలరా? అది మీరు నిర్ణయించుకోవాలి. మీరు అందుకంటే ఇది మీరు పోరాటం కూడా చాలా తెలివిగా చేయాలి. ఒక్క రోజు అందరూ గుర్తుపెట్టి, జనసేనకి మనకి ఆర్గనైజేషన్ లేదంటే ఎలా వస్తుంది ఆర్గనైజేషన్?
ఎనీ పెద్ద సంస్థకు ఒక రోజున వచ్చిందా ఆర్గనైజేషన్? దశాబ్దాలుగా పోరాటాలు చేసి చేసి చేస్తే వచ్చింది. ఒక్కొక్కళ్ళు అట్రాక్ట్ అయ్యి భావజాలానికి ఆకర్షితులయ్యి ఒక్కొక్కళ్ళు వస్తే వచ్చింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు కూడా చాలా ఆచితూచి బలంగా విశ్లేషించి అడుగులు వేయండి దీనికి. అలాగే జనసేన, నేను చాలా బలంగా నా అభిప్రాయం చాలా బలంగా చెప్తాను. నేను భయపడను. ఎందుకంటే ఒక్కొక్కరిని కూర్చోబెట్టి ఈ వర్గాన్ని ప్రయోజనాల కోసం నేను రాజకీయం చేస్తే ఈ ముగ్గురు, ఈ రెండు కులాలని ఆ మతాన్ని నేను సర్దుకుంటే నాకు రాజకీయాలు ఓట్లు పడతాయి, దానివల్ల నేను రాజకీయం ఎదగదలుచుకున్నాను. నాకు ఇది సమాజం బాగుండాలని కోరుకునేవాడిని. నేను ఇక్కడ ఈ రోజున నేను ఇస్లాంకి సంబంధించిన గౌరవానికి సంబంధించిన క్యాప్ పెట్టుకున్నా, వారి షాల్ వేసుకున్నా, నేను చాలా మనస్ఫూర్తిగా గౌరవిస్తాను ఇస్లాంని, మనస్ఫూర్తిగా క్రిస్టియానిటీని గౌరవిస్తాను. అలాగే మనస్ఫూర్తిగా నేను పాటించే హిందూ ధర్మాన్ని చాలా గౌరవిస్తాను, చాలా గౌరవిస్తాను. ఎందుకంటే మతం అనేది చాలా సున్నితమైన అంశం. నేను మొన్న ఒకటే చెప్పాను, కడప దర్గాకెళ్ళి నేను జై భవానీ అనను. అలాగే నేను చర్చి, మెదక్ చర్చి దగ్గరికి వెళ్ళి జై శ్రీరామ్ అన్ను. అలాగే ఏడుకొండల వాడి దగ్గరికి వెళ్ళి హెయిల్ జీసస్ అనకూడదు, తప్పది, అలా అనకూడదు. ఎందుకంటే ఈ నిబద్ధత ప్రతి ఒక్కరికి లేకపోతే సమాజం విచ్ఛిన్నం అయిపోతుంది. ఎవరి మతాన్ని, ఎవరి సాంప్రదాయాలను వాళ్ళు గౌరవించాలి. పరస్పరం గౌరవించుకుంటేనే సమాజం నిలకడగా నిలబడుతుంది. దీనికి నేను చాలా బలంగా పాటించేవాడిని. అలాగే రేపు పొద్దున వేరే వేరే అలాగే జాతీయ జెండా, నేషనల్ యాంథమ్ని, జాతీయ గీతాన్ని సినిమా థియేటర్స్లో పెడతానంటే మొట్టమొదటి వ్యతిరేకించిన వ్యక్తిని నేను. ఎందుకు వ్యతిరేకించానో కూడా చెప్తాను, దాని వెనక హేతువు చెప్తాను మీకు. ఎందుకంటే సినిమాలకి మీరు అందరూ వెళ్ళేది మీకు నచ్చిన హీరోనో లేదంటే మీ స్నేహితులతో కలిసి ఒక నచ్చిన సినిమాకి వెళ్ళి చప్పట్లు కొట్టుకోవడానికో లేదంటే తినడానికో సరదాగా సినిమాని ఎంజాయ్ చేయడానికి వెళ్తే అక్కడ దేశభక్తి ఫస్ట్ ఉండదు, ముందులో మీకు సినిమాయే కనిపిస్తుంది. అలాంటి చోటకెళ్ళి బలవంతంగా మీరు లేచి నించోండి, జాతీయ గీతం వస్తుందంటే ఇబ్బంది పడిపోతారు. జాతీయ గీతానికి సరిగ్గా గౌరవం ఇవ్వరేమో ఒక భయం నన్ను దయచేసి సినిమా థియేటర్లో వద్దని చెప్పాను. అలాగే నేను దేశభక్తి రెండు చోట్ల నమ్మను నేను. ఒకటి సినిమా థియేటర్లో, రెండు క్రికెట్ ప్లే గ్రౌండ్స్లో ఉండే జాతీయ మన జెండాను ఎగరేసి నేను నమ్మను. ఎందుకంటే నిజంగా నీకు దేశభక్తి ఉంటే, ఈ సమాజం కోసం నీ గుండె నిండుగా దేశభక్తి ఉంటే ఒక కదిరి లాంటి సంఘటనలు జరగనివ్వు. ఒక ఫ్యాక్షనిస్ట్ భయపడి నువ్వు ఇంట్లో కూర్చో. అలాగే నీకు నీ కళ్ళ ముందు లంచగొండితనం జరుగుతుంటే నువ్వు కూర్చున్నావంటే నీకు దేశభక్తి లేనట్టే. లంచగొండి చేసేవాడు ఎవడైనా సరే, ఫ్యాక్షనిజం చేసేవాడు ఎవడైనా సరే వాళ్ళ దేశభక్తులు కాదు, వాళ్ళు దేశ ద్రోహులే వాళ్ళందరూ.
తర్వాత రేపు పొద్దున్న మీద కేసులు పెట్టుకుంటారని సంతోషంగా పెట్టుకోండి ఈ మాట అన్నందుకు. ఏం పర్లేదు నాకు, మా వాళ్ళ మీద పెట్టుకోండి కేసులు నేను తిరుగుతున్నాను. ఎందుకంటే ఈ సమాజంలో జరిగే ఈ తప్పుడు విషయాలను చూసి నేను ఇంట్లో కూర్చున్న పిల్ల బిడ్డలతో కూర్చోవడం కంటే కూడా నాకు జైల్లో మగ్గిపోవడం చాలా సంతోషం. నాకు సిద్ధపడిపోయాను. నేను నిజంగా చెప్తున్నాను కదా, ఈ సమాజం కోసం ఎంత విసిగిపోయి నేను బయటకు వచ్చానంటే అసలు దీనికోసం ఎవడో ఒకడు పోరాటం చేసి బయటకు వచ్చాడికి అటు చచ్చిపోవడానికి సిద్ధపడే రావాలి. నేను చచ్చిపోవడం సిద్ధపడి వచ్చాను రాజకీయాలు. అందుకని చెప్తాను, మీరు దయచేసి భయపడకండి. నేను కోరుకునేదల్లా మీ దగ్గర నుంచి చిత్తశుద్ధి కోరుకుంటున్నాను. మీరు ఏదన్నా అన్న నేను నీతో పాటు ఒక 10 అడుగులు వేస్తాను, 10 అడుగులు వేయండి, 11 అడుగు వేయద్దు. అలాగే నీ ఇంట్లో నుంచి నేను బయటికి రాలేనా నీకోసం నా ఫ్రెండ్కు మెసేజ్ కొడతానండి, అంతే చేయండి. కానీ వచ్చేవాడు అన్న నీతో కడ వరకు వస్తానంటే కడ వరకు రండి, అంతేగాని. కానీ మీకు ఆ శక్తి లేనప్పుడు శక్తి ఒక రోజు కూడా రాదు. శక్తి అంచెలంచెలుగా పెరుగుతుంది, ఒక్క రోజులో రాదు, ఒక రోజుగా రాదు. కండలు ఒక రోజున, సల్మాన్ ఖాన్ కండలు ఒక రోజున ఎలా రాలేదు, అలాగే మన కండలు కూడా ఒక ధైర్యం అనే కండ గుండె ఉంటుంది కదా, ఈ కండలు పెంచగలం మనం. శారీరకంగా ఉండే దేహదారుఢ్యాన్ని పెంచచ్చు, కానీ గుండెల్లో ఉండే ఈ కరేజ్, మజిల్ ఆఫ్ కరేజ్ అంటాం దాన్ని, ఫిజికల్ మజిల్, శారీరక దారుఢ్యాన్ని పెంచుకోవచ్చు, కానీ ఈ మానసిక దారుఢ్యాన్ని పెంచుకోవడానికి కూడా సాధన అది. నువ్వు భయపడే పరిస్థితుల నుంచి పారిపోకుండా ఒక క్షణం నిలబడితే నీ గుండె ధైర్యం పెరుగుద్ది. దానికి కూడా ఎక్సర్సైజ్ చేయాలి. ఎంతసేపు కూర్చొని జిమ్ముల్లోకి వెళ్ళి ఎక్సర్సైజ్ చేస్తే గుండె ధైర్యం పెరగదు. కండలుంటే గుండె వచ్చినట్టు కాదు. గుండె ధైర్యం రావాలంటే కష్టాల్లో నిన్ను ఎవడన్నా బెదిరిస్తుంటే వచ్చి కూర్చొని అది ఏం చేస్తావు అబ్బాయి చెప్పు, నేను కూర్చున్నా ఏం చేస్తావు చెప్పు, అది ఎక్సర్సైజ్. అది ఆ ఎక్సర్సైజ్ మీరు మీకు జరిగిన ప్రతి అనుభవంలో మీరు చేయకపోతే మీ గుండె ధైర్యం పెరగదు. గుండె ధైర్యం లేని వాళ్ళు మనం ఏమి సమాజానికి చేయలేము. నా జన సైనికులు ఎలా కావాలంటే మనం పెట్టుకున్న సిద్ధాంతాల కోసం మీరు పోరాటం చేయగలిగి ఎంత పోరాటం చేస్తాం చెప్పాను కదా, ఇంట్లోంచి రాగలిగితే ఇంట్లోంచి రండి, ఇంట్లో ఉండిపోతానంటే ఇంట్లో నుంచి ఉండిపోండి, కానీ నా కడ వరకు వస్తానంటే అలా ఉండిపోండి, మిమ్మల్ని రిస్క్ చేయం. కానీ మీ అందరికీ ఎలా ఉండాలి, మన పోరాటం ఎలా ఉండాలి, చాలా ఓపికగా ఉండాలి నాతో. నేను 25 సంవత్సరాలను ఎందుకన్నానంటే నా కోసం కాదు, మీ అందరూ అర్థం చేసుకోవాలి, మీకోసం, మీ తర్వాత రాబోయే బిడ్డల కోసం, వాళ్ళ కోసం నేను మాట్లాడుతున్నాను. నాకు ఎంత ఆవేదన లేకపోతే, ఎంత కన్నీళ్లు లేకపోతే, ఎంత చదువుకొని వేదన పడకపోతే నేను రాజకీయాల్లోకి రాను. మా నాన్న ముఖ్యమంత్రి అని చెప్పి అంటే ఇప్పుడు ఏం లేదు, మీ పేరు రాప్తాడు పవన్. రాప్తాడు పవన్ మాట్లాడింది TV9 వాళ్ళు కాంట్రవర్సీ చేస్తున్నారు, తలలు నరుకుతామన్నా pawan kalyan మాట్లాడలేదని మాట్లాడుతున్నారంట. మేము మాట్లాడుతాం, నరికేస్తున్నారు మనుషుల్ని, దానికి మేమే మాట్లాడం. మీరు నరికేస్తామంటే తల నరికించుకోవడం మరి ఇబ్బంది ఉంది మాకు. ఫస్ట్ మీరు కూడా సరిదిద్దుకోండి. మీరు తలలు నరికేస్తామంటే మేమేం భయపడం. మరి ఏం మాట్లాడాలి? తన ఆవేదన నేను అర్థం చేసుకోగలను. ఎంతమంది బెదిరిస్తే పవన్ని, రాప్తాడు పవన్ని ఎంతమంది బెదిరిస్తే తన నోట్లోంచి ఆ మాటలు వచ్చినాయి. తన మీద కేసులు పెట్టే నేను ఇదే వేదిక మీద ఉన్నాను, అదే వేదిక మీద నా మీద కూడా కేసులు పెట్టుకుని నేను సంతోషంగా రెడీగా ఉన్నాను. అలాంటప్పుడు బాబు, ఈ అబ్బాయి చిన్న కుర్రాడు, ఇంకా ఆవేదన ఉంది, మనుషులు లేరు. మరి ఆయన తల నరికేస్తాం ఒక మాట అంటే మీరు ఇంత మాట్లాడుతూ ఉన్నారు. మరి మీ జగన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రిని చంద్రబాబు గారిని ఉరి తీయాలన్నా మరి దానికి మీరేం చేస్తారు చెప్పండి? దానికి ఏం మాట్లాడతారు మీరు? దానికి ఏ కేసు ఉంటుంది? ఓ పని చేయండి, మా వాడి మీద కేసులు పెడితే, నా మీద కేసులు పెడితే ఓ పని చేయండి చెప్పండి. ఇప్పుడున్న ముఖ్యమంత్రి హోదాలో ఉన్న ఆయన మాజీ ముఖ్యమంత్రిని ఉరి తీస్తామని అన్నారు కదా, అది కూడా ప్లే చేయండి, అవి కూడా మాట్లాడండి, అది కూడా ప్లే చేసి అప్పుడు ఇది కూడా ప్లే చేయండి. అప్పుడు దాని మీద ఏం కేసు పెడతారు, అప్పుడు దీని మీద కూడా అదే కేసు పెట్టండి. ఓకే, నేను కూడా సంతోషం దానికి. అంతేగాని చట్టం బలవంతులకు ఒకలాగా బల